మేమైతే అండి గిరి ప్రదక్షిణకి బయలుదేరండి టెంపుల్కి వచ్చామండి. ఆటో దిగాము, కానీ బయటికి రానివ్వట్లేదు ఆటో నుంచి. వర్షం అంతా ఎక్కువ వర్షం వస్తుందన్నమాట. అయితే అక్కడ ఒక షాప్ ఉందండి. దిగిన వెంటనే ఆటో ఆ షాపు దగ్గరికి వెళ్ళి నుంచున్నామాట. కొంచెం తడిచిపోయామండి. కాకపోతే ఆ స్వెటర్ ఇవన్నీ వేసుకుని వచ్చాను. చలి కూడా ఎక్కువే ఉంది వర్షం రావడం మూలాన. అయితే అండి ఇంకా లాభం లేదు, ఎంత ఎక్కువ 1 అవర్ అక్కడే వెయిట్ చేసాము. ఇంకా అలా కాదు, టెంపుల్ లోపలికి వెళ్ళిపోదాము అని చెప్పి అక్కడ రెయిన్ కోట్లు అమ్ముతుంటే అక్కడ ఎక్కువ అమ్ముతున్నారు. అందరం కూడా రెయిన్ కోట్లు కొనుక్కోవడం జరిగింది. వేసుకునండి ఆ చినుకులు పడుతుండగానే అందులో నడుచుకుంటూ వచ్చామన్నమాట. కొంచెం తగ్గింది పర్వాలేదులే అని చెప్పి. అయితే అండి మనం ఇంటి దగ్గర నుంచి ఏ వస్తువులు పట్టుకెళ్ళక్కర్లేదు. నేనైతే ఆవు నెయ్యిలో ఒత్తులు వేసుకుని పట్టుకెళ్దామని అనుకున్నాను. కానీ అందరూ చెప్పారు ఏం అక్కర్లేదు, అక్కడ అన్నీ మనకు దొరుకుతాయని. అలాగే ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయండి. మేమైతే కొబ్బరికాయ తీసుకుని కొట్టేసుకుని దేవుణ్ణి మొక్కుకున్నామన్నమాట. ఏమనంటే తండ్రి మాకు బలాన్ని ఇవ్వు గిరి ప్రదక్షిణ చేయడానికి అని చెప్పేసి అనుకున్నాము. అలాగే అండి మేము కొబ్బరికాయ కొట్టిన వెంటనే అయితే గిరి ప్రదక్షిణకి బయలుదేరామండి. అందరూ మాతో పాటు ఉన్నారు.